ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ముందుగా సబ్స్క్రైబ్ చేద్దాం. వివరాల్లోకి వెళ్తే మీరు చూస్తున్నటువంటిది పామిడి పట్టణంలోని పోలీస్ స్టేషన్ ప్రక్కన ఉన్నటువంటి మురికి కాలువపై వేసినటువంటి మరి మంచి ప్లాట్ఫారం. కానీ దానికి ఎదురుగా ఉన్నటువంటి మురికి కాలువను కూడా ఇప్పటి వరకు సంబంధిత అధికారులు పట్టించుకోవడంతో ఒకవైపు దుర్వాసనకు భరించలేకపోతున్నామని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మురికి కాలువ మధ్యలో సిమెంట్ యొక్క ఆ, ఉన్నటువంటి డ్రమ్ములైతేనేమి, ఇతరత్ర అయితేనేమి చాలా ఘోరంగా తయారైందని ఈ విషయంలో సంబంధిత గ్రామ పంచాయతీ అధికారులు అయితేనేమి, ప్రజాప్రతినిధులు అయితేనేమి త్వరితగతిన చర్యలు తీసుకొని పోలీస్ స్టేషన్ ప్రక్కన ఏ విధంగా అయితే పూర్తి చేశారో అదే విధంగానే ఈ కాలువ పైన కూడా డ్రైనేజీ చక్కగా ఏర్పాటు చేస్తే బాగుంటుందని, లేని పక్షంలో దోమల బెడద భరించలేక మలేరియా వ్యాధికి పడి ఆసుపత్రుల పాలు అవ్వాల్సిందేనని చెప్పి స్థానిక ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నామని విలవిలలాడిపోతున్నారు.
గుంటూరు వారి శ్రీ లక్ష్మీ ఊరగాయలు, పచ్చళ్ళు. మా బండి వద్ద మామిడికాయ ఊరగాయ, నిమ్మకాయ ఊరగాయ, టమాటో ఊరగాయ, ఉసిరికాయ ఊరగాయ, మామిడికాయ గుజ్జు ఊరగాయ, మునగకాయ ఊరగాయ, గంగిరెమ్మకాయ ఊరగాయ, మామిడి ఊరగాయ.
మరి అధికారులారా, మీ చర్యలు మరి వేగవంతం చేస్తే మురికి కాలువపై ఉన్నటువంటి వాటికి పూర్తి స్థాయిలో బెడ్ వేసేటువంటి అవకాశాలు ఎంతైనా.